హన్మకొండ జిల్లాలోని యాదవనగర్ వెళ్లే రోడ్డు వద్ద షార్ట్ సర్క్యూట్తో ఒక ఇల్లు దగ్ధమైంది. ఇంటిలోని వస్తువులన్నీ అగ్నికి ఆహుతి కాగా కష్టపడి దాచుకున్న లక్షా యాభై వేల రూపాయలు అగ్నిలో బూడిద అయిందంటూ వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. తినడానికి బియ్యం కూడా లేకుండా కాలిపోయాయని, కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డామని, కూలి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నామని, కష్టపడి సంపాదించిన డబ్బులు మొత్తం మంటల్లో కాలిపోయాయని, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు కూడా కోల్పోయామని, తమను స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలంటూ వృద్ధ దంపతులు వేడుకున్నారు.
అసలు కాలు మొక్కుతా, మాకు ఎక్కడేం లేదు, ఇల్లు తలగబడ్డది. నాకు జ్వరం వచ్చి పండుకున్నా, పండుకున్నాగానే ఏందో వాసన వస్తే నేను వచ్చి చూసుకోలేక బర్రు అనేది బర్రు అనగానే రోడ్డుకి ఎక్కిన బాంచను. రోడ్డుకి ఎక్క అందరిని పిలిచిన, అందరిని పిలవంగానే అందరు వచ్చి ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసి మొత్తం తలగబడ్డాయి బాంచను. పైసలు పోయినాయి, ఇల్లు పోయింది, బట్టలు పోయినాయి, బాసలు పోయినాయి, గిన్నెలు పోయినాయి, అన్నీ కాలిపోయినాయి బాసలు. ఎక్కడే ఆధారం లేదు బాసలు, మాకు ఎక్కడ వెనక ఆసర లేదు, ముందు ఆసర లేదు బాసలు. కాలు మొక్కు. మీరు ఏదన్నా దయచేసి మాకు మాకు ఏదన్నా దారి చూపెట్టండి బాసలు. కాలు మొక్కు. స్కూల్ చేసుకుంటే బతకడంలో లేకుంటే లేదు బాసలు. కాలు మొక్కుతాను, మాకు దిక్కు లేదు, సక్కు లేదు.
మాకు ఇల్లు మేము కూలి చేసుకొని బతకాలి. ఇల్లంతా తలగబడిపోయింది. కరెంటు వైర్లతోటి మొత్తం కాలిపోయింది. ఇల్లు, బట్టలు, సొమ్ములు అన్నీ కాలిపోయినాయి. మాకు ఏమో ఆధారం లేదు. ఇప్పుడు తినడానికి తిండి లేదు, బట్టలు లేవు. మాకు ఎవరైనా మాకు అధికారులు దండం పెడతా, దయచేసి మాకు ఎమ్మెల్యే గారు కొంచెము ఆదరించాలని కొంచెం దయచేసి కోరుకుంటాను.